Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను చాలా సింపుల్గా అటుకుల మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ అటుకుల మిక్చర్ చాలా ఈజీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే. ముందుగా మనం అటుకులు ఒక హాఫ్ కేజీ తీసుకొని ఇలా డస్ట్ లేకుండా వడగట్టేసి అటుకులు మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ అటుకుల్ని స్టవ్ వెలిగించి ఓ మందమైన గిన్నెను పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అటుకులు వేయించుకోవడానికి గిన్నె మందంగా లేదంటే అటుకులు మాడిపోతాయి అనమాట కలపకపోతే. అందుకనేసి కొద్దిగా మందంగా ఉన్నిందంటే తొందరగా అటుకులు అనేవి మాడవన్నమాట, బాగా ఫ్రై అవుతాయి కూడా. ఇలా అటుకులు వేసుకోవాలన్నమాట ఆ మందమైన గిన్నెలోకి. ఇలా ఈ అటుకులు వేసుకున్న తర్వాత 10 నుంచి 15 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఈ అటుకుల్ని బాగా క్రిస్పీగా వచ్చేటట్టు వేయించుకోవాలన్నమాట. మనం ఈ అటుకుల మిక్చర్ చేయడానికి అనేసి పేపర్ అటుకులను దొరుకుతాయి, ఆ అటుకులు తెచ్చుకున్నామంటే చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి అటుకుల్ని, అందుకని మనం పేపర్ అటుకులు తీసుకున్నామంటే మనకు మిక్చర్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. మీరు అటుకుల్ని కానీ డీప్ ఫ్రైలో చేసి మిక్చర్ చేసేటట్టుంటే కొంచెం మందంగా వస్తాయి, దొడ్డ అటుకులని తిక్కుగా ఉంటాయి అన్నమాట. ఆ అటుకులు తెచ్చుకున్నారంటే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఆ అటుకుల్ని మిక్చర్ చేసుకుంటే అది డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది ఆయిల్లో మనమేమి అటుకుల్ని డీప్ ఫ్రై చేయట్లేదు, ఓన్లీ ఉత్త ప్యాన్లో క్రిస్పీగా వచ్చే వరకు ఈ అటుకుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే ఈ అటుకులు ఇలా మన చేత్తో ప్రెస్ చేసినప్పుడు బాగా ఈ అటుకులు అనేవి పొడి పొడిగా వచ్చేసాయంటే మన అటుకులు బాగా ఫ్రై అయినట్టే. ఇప్పుడు మనం ఈ అటుకుల్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఎందుకంటే అది కొంచెం దగ్గరగా ఉంది కదా కలుపుకోవడానికి, ఈ అటుకులు కొద్దిగా చల్లారితే మనం చేయబెట్టి మిక్చర్ కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకనేసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని చిన్నది, అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కనివ్వాలన్నమాట. నేను ఇక్కడ ఒక 100 గ్రామ్స్ ఆయిల్ మాత్రమే తీసుకున్నాను. ఈ ఆయిల్లో ఫస్ట్ మనం వేరుశనగ గుళ్ళు పల్లీల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో ఈ పల్లీల్ని కూడా బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని ఆ అటుకుల్లో ఆల్రెడీ మనం అటుకులు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ అటుకుల్లోకి వేసేసుకోవాలన్నమాట. పల్లీల తర్వాత జీడిపప్పులు మీకు కావాలంటే వేసుకోవచ్చు, నేను వేసిన ఐటమ్స్, లేవంటే మీకు కావాల్సిన ఐటమ్సే కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే పల్లీల తర్వాత జీడిపప్పులు వేసుకొని ఇలా జీడిపప్పులు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత తీసేసుకున్నాను. అలాగే నెక్స్ట్ ఎండు ద్రాక్షను వేసుకున్నాను. ఇలా ఎండు ద్రాక్ష వేసుకొని అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని అటుకుల్లో వేసేసి ఇలా కాస్త జీడిపప్పులు, పల్లీలు అలాగే ఎండు ద్రాక్ష వేయించిన తర్వాత ఒక చిన్న కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకున్నాను. వేయించిన వేరుశనగ పప్పు అంటారు ఇది. అది తీసుకొని అది కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని తీసి మనం అటుకుల్లో వేసేసుకోవాలి. మీకు కావాలంటే నువ్వులు వేసుకోవచ్చు, అలాగే కార్న్ ఫ్లేక్స్ కూడా ఆయిల్లో ఫ్రై చేసి వేసుకోవచ్చు. నేను కార్న్ ఫ్లేక్స్ నువ్వులు వేసుకోవట్లేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసిన తర్వాత రెండు భాగాలుగా చేసిన ధనియాలు అలాగే పచ్చిమిర్చీలు వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ధనియాలు వేసిన వెంటనే పచ్చిమిర్చి వేసేయాలి, ఎక్కువ వేగనవసరం లేదు ధనియాలు. అలాగే దంచిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని బాగా ఈ పచ్చిమిర్చి ఫ్రై అయ్యేలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 2 నుంచి 3 నిమిషాలు ఇలా పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత మనకు కావాల్సినంత కరివేపాకు కూడా వేసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు అనమాట యాడ్ చేసుకొని అన్నీ ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఇది చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని తీసుకెళ్ళి మనం ఆల్రెడీ అటుకులు వేయించి పెట్టుకున్నాం కదా, మిగతా పల్లీలు, పుట్నాల పప్పు, జీడిపప్పులు, ఎండు ద్రాక్ష వేసుకున్నాం కదా, అందులోకే ఇది మొత్తం వేసేసుకొని కొద్దిగా షుగర్ పౌడర్ అనమాట. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ చక్కెరని బాగా మిక్సీ పౌడర్ పట్టుకొని అది యాడ్ చేసుకోవచ్చు. అలాగే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇలా చేత్తో బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒక 2 నుంచి 3 నిమిషాలు కలిపామంటే ఇది బాగా మనం వేయించుకున్నవి, అలాగే మనం లాస్ట్లో ఆయిల్ వేసాం కదా, అది అంతా మిక్చర్ పట్టుకొని టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇది మనం ఎక్కడన్నా ఊరికి వెళ్ళినప్పుడు, ట్రావెలింగ్ చేసేటప్పుడు ఈ అటుకుల మిక్చర్ చాలా బాగుంటుందన్నమాట. లైట్ వెయిట్ ఫుడ్, అలాగే తిని ఒక గ్లాస్ నీళ్ళు తాగిన చాలు కడుపు నిండుగా అనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఇలా ఒకసారి అటుకుల మిక్చర్ని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.